కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఎహోవా నీ శరను చుచ్చియున్నాను నెన్నడును సిగ్గుపడనీయకుము నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము నాకు నీ చెవియొగ్గి నన్ను త్వరగా విడిపించుము నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయశైలముగాను ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము నా కొండ నా కోట నీవే నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము నా ఆశ్రయదుర్గము నీవే నన్ను చిక్కించుకొనుటకై శత్రువులు రహస్యముగా ఒడ్డిన వలలో నుండి నన్ను తప్పించుము నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను ఏహోవా సత్యదేవా నన్ను విమోచించువాడవు నీవే నేను ఏహోవాను ఉన్నాను వ్యర్థమైన దేవతలను అనుసరించువారు నాకు అసహ్యులు నీవు నా బాధను దృష్టించియున్నావు నా ప్రాణ బాధలను నీవు ఉన్నావు కావున నీ కృపను బట్టి నేను ఆనందపరితుడనై సంతోషించెదను సంతోషించేదను నీవు శత్రువుల చేత నన్ను చెరపట్టలేదు విశాల స్థలమున నా పాదములు నిల్వబెట్టితివి ఏహోవా నేను ఇరుకున పడి ఉన్నాను నన్ను కరునింపుము విచారము వలన నా కన్ను క్షీణించుచున్నది నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి నా దోషమును బట్టి నా బలము తగ్గిపోవుచున్నది నా ఎముకలు క్షీణించుచున్నవి నా శత్రువులకందరికీ నేను నిందాస్పదుడనై ఉన్నాను నా పొరుగు వారికి విచార కారణముగా ఉన్నాను నా నెలవరులకు భీకరుడనై ఉన్నాను వీధిలో నన్ను చూచువారు నా ఎదుట నుండి పారిపోవుదురు మరణమై స్మరణకు రాకున్న వాణివలే మరువబడితిని ఓటి కుండ వంటి వాడనైతిని అనేకులు నా మీద దురాలోచనలు చేయుచున్నారు నాకు ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది నలు దిశలను నాకు భీతి కలుగుచున్నది ఎహోవా నీ అందు నమ్మిక ఉంచి ఉన్నాను నీవే నా దేవుడవని నేను అనుకునిచున్నాను నా కాలగతులు నీ వశములోనున్నవి నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపు నన్ను తరుమువారి నుండి నన్ను రక్షింపు నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము నీ కృపచేత నన్ను రక్షింపు ఏహోవా నీకు మొరపెట్టి ఉన్నాను నన్ను సిగ్గు భక్తిహీనులు సిగ్గుపడుదురుగాక పాతాలమునందు వారు మౌనులై గాక అబద్ధికుల పెదవులు మూయబడునుగాక వారు గర్వమును అసహ్యమును అగుపర్చుచు నీతిమంతుల మీద కఠోరమైన మాటలు పలుకుదురు నీ అందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు వాక్కలహము మాన్పి వారిని గుడారములో దాచున్నావు ప్రాకారముగల పట్టణములో తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపియున్నాడు ఆయన స్థుతి నందునుగాక భీతి చెందిన వాడనై నీకు కనబడకుండా నేను నాశనమైతిననుకొంటిని అయినను నీకు నేను మొరపెట్టగా నీవు నా విజ్ఞాపనల ధ్వని నాలకించితివి ఎహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి యహోవా విశ్వాసులను కాపాడును గర్వముగా వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును ఎహోవా కొరకు కనిపెట్టువారలారా మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా నుండు